బిగ్ బాస్ హౌస్లో ఐదవ వారం నామినేషన్స్ చాలా గమ్మత్తుగా జరుగుతున్నాయి. నామినేట్ చేయాలి అనుకుంటున్న కంటెస్టెంట్ యొక్క ఫోటోని అయితే అగ్గిలో కాల్చి నామినేట్ చేయాల్సి ఉంటుంది తగిన కారణాలు చెప్పి. ఇలా హౌస్ మేట్స్ అందరూ నామినేట్ చేస్తున్న వాళ్ళలో అయితే మణికంఠ కామన్గా కనిపిస్తున్నాడు. హౌస్ మేట్స్ అందరికీ కామన్ టార్గెట్గా మారాడు మణికంఠ. ఆల్రెడీ హౌస్ మేట్స్ వల్ల డేంజర్ జోన్లోకి వెళ్ళి తర్వాత ఎలాగోలో సేవ్ అయ్యి జైల్లోకి వెళ్ళిన మణికంఠని అయితే ఇప్పటికీ హౌస్ మేట్స్ అయితే వదలటం లేదు. ఆల్రెడీ సీజన్ మొత్తం నేను నామినేట్ చేస్తా అని చెప్పినట్లుగానే యష్మి మళ్ళీ నామినేట్ చేసింది మణికంఠని. ఇలా సీత, మిగతా హౌస్ మేట్స్ అందరూ కూడా మణికంఠని నామినేట్ చేస్తూ వచ్చారు. హౌస్కి ప్రజెంట్ చీఫ్గా ఉన్న నిఖిల్ మరియు సీతాలను మినహాయించి మిగతా హౌస్ మేట్స్ అందరూ డేంజర్ జోన్లోనే ఉన్నారు నామినేషన్స్ వలన. ప్రస్తుతానికైతే నాగార్జున గారు చెప్పినట్లుగానే ఒక మిడ్ వీక్ ఎవిక్షన్ కూడా ఉండబోతుంది. అలాగే నామినేషన్స్లో ఓట్స్ కూడా కన్సిడర్ కాబోతున్నాయి. ఇలా అన్ని ఓట్స్ని కన్సిడర్ చేసి ఎవరికైతే లీస్ట్ ఓట్స్ వస్తాయో వాళ్ళు ఒకరు మిడ్ వీక్లో, మరొకరు వీకెండ్ ఎపిసోడ్లో ఎలిమినేట్ కాబోతున్నారు. ఈ విధంగా ఈ వారం ఎలిమినేషన్స్ అయితే చాలా క్రూషియల్గా మారబోతున్నాయి హౌస్ మేట్స్ అందరికీ.